ఏపీ గౌట్ ప్రభుత్వ ఉద్యోగులు అలర్ట్, DA జీవోలో స్వల్ప మార్పులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, పెన్షనర్లకు దీపావళి బహుమతిగా ఒక DA విడుదలకు కూటమి ప్రభుత్వం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఈ మేరకు DAను 3.64% పెంచుతూ ఆర్థిక శాఖ మార్పులు చేస్తూ మళ్లీ కొత్త జీవో విడుదలైంది. ఈ నేపథ్యంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉద్యోగులు DA జీవోలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. రిటైర్మెంట్ సమయంలో DA బకాయిలు కలిపేలా నిన్న జీవో విడుదల కాగా, ఆ జీవోలో స్వల్ప మార్పులు చేస్తూ మళ్లీ కొత్త జీవో విడుదలైంది. DA బకాయిల్లో 10% 2026 ఏప్రిల్లో చెల్లించాలని, మిగిలిన 90% మూడు విడతల్లో చెల్లించాలని తాజాగా ఆదేశాలు వెలువడ్డాయి. కాగా రెగ్యులర్ ఉద్యోగుల వేతనంలో ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగుల DAపై మరో జీవో జారీ చేసిన చంద్రబాబు ప్రభుత్వం. DA arrears retire అయ్యాక చెల్లిస్తామని నిబంధన వెనక్కి తీసుకున్న ఏపీ ప్రభుత్వం. అరియర్స్ 10% 2026 ఏప్రిల్లో చెల్లిస్తామని వెల్లడించింది. 90% అరియర్స్ 2026 ఆగస్టు, నవంబర్ 2027లో ఫిబ్రవరిలో చెల్లిస్తామని తెలిపింది. ఉద్యోగులు జీపీఎఫ్లో జమ చేస్తామని ఈ మేరకు ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట.